Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించినటువంటి టెట్ ఫలితాలు, డిఎస్సి పరీక్షలు ఈ రెండిటి మీద ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకోవాల్సి ఉండింది. అయితే ఎలక్షన్ కమిషను ఈ రెండిటి మీద, టెట్ ఫలితాలు, డిఎస్సి పరీక్షల మీద తన యొక్క నిర్ణయాన్ని వెలువరించింది క్లియర్గా. అయితే ఇప్పుడు తన యొక్క నిర్ణయాన్ని వెలువరించిన క్రమంలో తను ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి డైరెక్షన్స్ ఇచ్చింది, తిరిగి రీషెడ్యూల్ ఎప్పుడు చేయాలని సూచించింది అన్న విషయాల్ని మనం ఇప్పుడు మనకు అందుతున్నటువంటి వార్తల ప్రకారం మనం గమనిస్తే ఇక్కడ క్లియర్గా ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసినటువంటి నోట్ ఇక్కడ క్లియర్గా ఉంది. సో ఇది election commission of India Andhra Pradesh రాష్ట్రానికి రాసినటువంటి లెటర్. సో ఈ లెటర్లో క్లియర్గా ఏం రాశారంటే, I am directed to refer to your letter number 2149 by elections bar A2 bar 2024 dated 26/3/2024 forwarding therewith proposal for declaration of the result of the AP TET and letter number and so and so. ఇది యాక్చువల్గా ఇంగ్లీష్లో రాశారంటే మనం తెలుగులో ఇదే లెటర్ని మన ప్రభుత్వానికి అందజేసినప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఈ లెటర్ మీద స్పందించి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు తెలుగులో. అది మనం ఇప్పుడు తెలుగులో చూద్దాం. సో ఆ ప్రెస్ నోటు రిలీజ్ సారాంశం ఏంటంటే, ఇక్కడ క్లియర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్య పత్రికా ప్రకటన 30/3/2024. సో టెట్ 2024 పరీక్షల ఫలితాల ప్రకటన మరియు ఉపాధ్యాయ నియామక పరీక్షల వాయిదా. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 6,100 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం కోసం ఉపాధ్యాయ నియామక ప్రక్రియ చేపట్టింది. దీనిలో భాగంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ కూడా నిర్వహించింది. గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ముందుగా ప్రకటించిన ఉపాధ్యాయ నియామక పరీక్ష షెడ్యూల్ను మార్పు చేసి మార్చి నెల 30 తేదీ నుండి ఏప్రిల్ 30 తేదీ వరకు ఉపాధ్యాయ నియామక పరీక్షలు నిర్వహించాలని షెడ్యూల్ విడుదల చేసింది. ఇది మనకు తెలిసిన విషయం. అయితే ఇంతలో ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం, ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలు ప్రకటనకు మరియు ఉపాధ్యాయ నియామక పరీక్షలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ఎన్నికల సంఘాన్ని అనుమతి కోరింది. అయితే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్నందున ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాల ప్రకటనను, ఉపాధ్యాయ నియామక పరీక్షలను మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పూర్తి అయ్యే వరకు వాయిదా వేయాల్సిందిగా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. సో ఎట్టకేలకు ఈ సెంట్రల్ ఎలక్షన్ కమిషను తన నిర్ణయాన్ని ప్రకటించింది. ఏంటంటే ఈ ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇప్పుడు కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఈ రెండింటిని, టెట్ ఫలితాలను కానీ డిఎస్సి పరీక్షలను కానీ వెలువరించడం కానీ కండక్ట్ చేయడం కానీ చేయకూడదు. కోడ్ ఆఫ్ కండక్ట్ అయిపోయిన తర్వాత మీరు చేసుకోవచ్చు అన్నటువంటిది ఇచ్చింది. అయితే ఈ విషయము ఎలక్షన్ కమిషన్ చెప్పినప్పుడు ప్రభుత్వము తిరిగి ఎప్పుడు పెట్టాలంటుంది, రీషెడ్యూల్ డేట్స్ ఎప్పుడు రిలీజ్ చేయబోతుంది అన్నటువంటి విషయాల మీద ఇప్పుడు అందరి ఫోకస్. ఎందుకంటే మే 13న ఎలక్షన్స్ ఉన్నాయి, జూన్ 4న కౌంటింగ్ ఉంది. ఒకవేళ కౌంటింగ్ వరకు అవుతారా, లేదంటే election conduct mean code of conduct May 13తో అయిపోతుంది కాబట్టి సో మే 13 తర్వాత ఇమ్మీడియట్గా షెడ్యూల్ చేస్తారా అన్నది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే కేంద్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు టెట్ 2024 పరీక్ష ఫలితాల ప్రకటన మరియు ఉపాధ్యాయ నియామక పరీక్షల నిర్వహణను తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. కొత్త తేదీలతో షెడ్యూల్ను తదుపరి ప్రకటించడం జరుగుతుంది. సో ఇది కొత్త తేదీలు ఇమ్మీడియట్గా ఆఫ్టర్ ఎలక్షన్సా లేదా ఆఫ్టర్ కౌంటింగా? కౌంటింగ్ అన్నది మళ్ళీ జూన్, ఎలక్షన్స్ అన్నది మే 13న ఎలక్షన్స్ జరుగుతాయి, జూన్ 4న కౌంటింగ్ జరుగుతుంది. సో ఎలక్షన్స్ అయిపోగానే రిలీజ్ చేస్తారా, ఒకవేళ రిలీజ్ చేసే ఆ డేట్స్ ముందుగానే డిక్లేర్ చేస్తారా? చేస్తే కొంత అభ్యర్థులకు ఒక క్లారిటీ వస్తుంది. లేదా అట్లా కాకుంటే జూన్ 4న మళ్ళీ అంటే ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు కాబట్టి మరి అప్పుడు ఆ తర్వాత రిలీజ్ చేస్తారా? ఒకవేళ ప్రభుత్వం మారితే మళ్ళీ ఖచ్చితంగా తెలంగాణలో లాగా మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందేమో చూడాలి. ఎందుకంటే ఒకవేళ ఇదే ప్రభుత్వం వస్తే మళ్ళీ ఇమీడియట్గా ఎగ్జామ్స్ రీషెడ్యూల్ చేసేసి కండక్ట్ చేయడానికి ఆస్కారం ఉంది. తర్వాత రిజల్ట్స్, టెట్ రిజల్ట్స్ని కూడా ఇమ్మీడియట్గా రిలీజ్ చేస్తారు. అట్లా కాకుండా ఏమైనా రివర్స్ అయ్యే పరిస్థితి అయితే తెలంగాణలో జరిగినట్టుగానే ప్రభుత్వం మారితే మళ్ళీ వాళ్ళు కొత్త నోటిఫికేషన్ ఇవ్వడము ఇవన్నీ జరుగుతాయి. సో ఇవన్నీ ఇప్పుడు వీటికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఒక విషమ పరీక్ష అని చెప్పొచ్చు. సో ఇటు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు కానీ, టెట్ ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులకు కానీ ఇది ఒక పెద్ద విషమ పరీక్ష లాగానే ఉంది. సో ఇది మనకు టెట్ ఫలితాల మీద, డిఎస్సి ఎగ్జామ్స్ మీద మనకి అందినటువంటి వార్త. సో దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో కూడా మీరు ఒకసారి చెక్ చేస్తే అఫీషియల్ వెబ్సైట్లో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఈసీ లెటర్ అని ఇక్కడ ఇచ్చారు. తర్వాత ఈసీ లెటర్కి అనుగుణంగా ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి ప్రెస్ నోట్ కూడా ఈ వెబ్సైట్లో AP TET వెబ్సైట్లో అఫీషియల్గా పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి సమాచారం ఇది friends. So thank you for watching. Keep watching for latest updates on DSC and TET, some other competitive exams. Thank you.